నేటి సమాజంలో కుమారులకు కన్న తల్లిదండ్రులను చూడాలంటే కష్టమైన రోజులు. అలాంటి సమయంలో నేనున్నానంటూ వృద్ధులను అక్కున చేర్చుకుని పెద్ద కొడుకుగా వ్యవహరిస్తున్నాడు మన పట్నం మస్తాన్ బాబు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపల్ పరిధిలోని మన్నెముత్తేరి గ్రామంలో సాయి సేవా వృద్ధాశ్రమం వ్యవస్థాపకుడు పట్నం మస్తాన్ బాబు ఆధ్వర్యంలో సోమవారం ఆశ్రమానికి భూదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని తిరుమల స్టోర్స్ అధినేత మెంటా నరసింహారావు, లక్ష్మీకుమారి దంపతులు ఆశ్రమానికి 24 అంకణముల స్థలం విరాళంగా మస్తాన్కు అందించారు. వారిని చూసి మరొకరు, మరికొందరు వృద్ధాశ్రమానికి నగదు, సిమెంటు బస్తాలు వివిధ రూపాలలో మస్తాన్కు అందజేశారు. ఈ సందర్భంగా మస్తాన్ మాట్లాడుతూ విరాళమిచ్చి సహకరిస్తున్న వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిట్టేటి పెరుమాల్, జెట్టి వేణు యాదవ్, ఐతా శ్రీధర్, చిలక యుగంధర్, మహిళలు కాకుమాని సావిత్రి, ముంగర అమరావతి, సుంకర ప్రతిమ, విరాళ దాతలు తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతానికి 10,116 అందజేస్తున్నాము.
నా తరపు నుంచి నేను 10,001 రూపాయల్ని ఈ వృద్ధాశ్రమానికి ఇస్తున్నాను.
100 బస్తాలు సిమెంట్ ఇస్తున్నాను మా తరఫున.
సూళ్ళూరుపేటలో చేస్తున్నాడు, కాళహస్తిలో జరుగుతుంది, నెల్లూరులో జరుగుతుంది, ఈవెన్ షిరిడీలో కూడా జరుగుతుంది. షిరిడీకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఒక్కరోజు ముందు ఇన్ఫార్మ్ చేస్తే మేము ఇంతమంది 100 మంది భోజనానికి వస్తామని చెప్పినా కూడా సిద్ధం చేసే దానికి రెడీగా ఉన్నాడు మన మస్తాన్ బాబు. మా వంతు 11,111 రూపాయలు ఇస్తాను.
అంతటి దాన ధర్మగుణం ఉండేది. ఈ వయసులో ఆ అబ్బాయికి చాలా నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటుంది. డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను.
మా అందరికి కూడా చాలా సంతోషం. మాలో చిన్నవాడైనా సరే పెద్ద మనసుతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ఆయనకు ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాము.
గట్టిగా పట్టుదలతోటి 10 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు సాగుతున్నాడు, చేస్తున్నాడు. మన అందరూ ఈ మాది సపోర్ట్ చేస్తే ఇంకా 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 ఏం కావాలో చేస్తాడు వాళ్ళందరికీ కూడా.
ఆయన ఇదే విధంగా ఈ ఆశ్రమాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
సేవాభావానికి మా అందరి సహకారం కూడా, మా వంతు సహకారం మేము కూడా అందిస్తామని కోరుకుంటూ.
ఓం సాయిరామ్. ఈరోజు సూళ్లూరుపేట చరిత్రలోనే నిజంగా ఒక సుదినం. ఎందుకంటే సూళ్లూరుపేటలో గత 10 సంవత్సరాలుగా మనం నిర్వహిస్తున్నటువంటి సాయి సేవ వృద్ధాశ్రమానికి స్థానికులుగా మొట్టమొదటగా ఒక ఆశ్రమానికి ముందుకొచ్చినటువంటి గొప్ప వదాన్యులు ఎవరంటే తిరుమల స్టోర్స్ అధినేతలైనటువంటి శ్రీ మెంటా నరసింహారావు గారు మరియు లక్ష్మీకుమారి గారు దంపతులు. వారికి ఈరోజు ఆశ్రమానికి భూమిని దానం చేసినందుకు నేను వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో సాటి మనిషికి సాయం అందించలేనటువంటి సమాజంలో బతుకుతున్నాం. అటువంటిది వృద్ధుల నివాసానికి వయసు ఉడిగిపోయి ఆఖరి నిమిషంలో ఉన్నటువంటి ఆ వృద్ధులకి నీడ కల్పించడానికి తమ వంతుగా భూమి దానం చేసినటువంటి ఆ దంపతులకి మేము మా సాయి సేవ వృద్ధాశ్రమం తరపున మరియు సూళ్లూరుపేట ప్రజలందరి తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. వారు ఇచ్చినటువంటి ఈ వృద్ధులకి నీడ కల్పించబోతుంది. అటువంటి వదాన్యులైనటువంటి ఆ దంపతుల్ని ఆ షిరిడీ సాయినాథుని ఆశీర్వదించమని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఓం సాయిరామ్. మాట్లాడాలంటే నాకు మనము జీవితానికి మనము జన్మించిన దానికి ఏదో ఒక మంచి కార్యక్రమం చెయ్యాలి, ఒక 10 మందికి నీడనివ్వాలి అనే ఉద్దేశం నాకు ఎప్పటి నుంచో ఉంది. కానీ భగవంతుడు నాకు ఈరోజు ఈ కార్యక్రమం చేసేదానికి భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు. అంతేగా నేను ఇచ్చానని మాకేం గర్వం ఏం లేదు, భగవంతుడు ఇప్పించాడు మా చేత, అందుకని మేము ఇవ్వగలిగాము. ఈ వృద్ధులను చూసి చాలాసార్లు వృద్ధాశ్రమానికి ఇక్కడికి చాలాసార్లు వచ్చున్నాము. ఏదో కొద్దో గొప్ప మాకు చేతనైన సహాయం చేస్తా వచ్చాము. వాళ్ళని చూసి మాకు చాలా ఇది కలిగి వాళ్ళకి ఒక గృహం అనేది ఉండాలి, మనకు ఉంది కదా, అదే విధంగా ముసలోళ్ళకి కూడా పాపం ఒక ఇల్లు అనేది ఉంటే బాగుంటుంది అనేది మా ఇద్దరి మనసులో కలిగింది. అందుకని ఇవ్వగలిగాము. అంతేగాని భగవంతుడి దయ మాదేం లేదు ఇక్కడ. అంతే. కావలి వాస్తవులు మా సొంత మా అక్క, ఆయన పేరు పాపన్పల్లి శేషయ్య, ఆమె పేరు విజయమ్మ. 10,116 వృద్ధాశ్రమానికి ఇమ్మని ఆమె చెప్పారు. ఎంత సహాయం ఇది అని ఆమె చెప్పింది రాత్రి ఫోన్ చేసి. రావాలనుకుంది, పాపం ఆయన మంచంలో ఉన్నాడు, రాలేకపోయింది. అందుకని ఆమె 10,116 ఇమ్మని చెప్పి వృద్ధాశ్రమానికి చెప్పింది.
Hi Nellore, please subscribe to N3 TV.
భారతీయ ధర్మరక్షకుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి ఉత్సవ ఆహ్వానం. వినాశకర శక్తుల కబంధ హస్తాల నుండి భారతీయ ధర్మాన్ని రక్షించి మన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన ధీరుడు, కుల, మత, జాతి భేదాలకు అతీతంగా సౌభ్రాతృత్వాన్ని పాటించి భారతీయుల శీల, శౌర్య, పరాక్రమాలని ప్రపంచానికి చాటిన వీరాది వీరుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి ఉత్సవం ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ప్రారంభం. కూరగాయల మార్కెట్ వద్ద ఉన్న వైఎంసీఏ గ్రౌండ్ నుండి ప్రారంభమై VRC, Gandhibomma, Shivaji centre, AC centre, Nartaki centre, Kanakamahal, కొత్త హాలు, సండే మార్కెట్ మీదుగా తిరిగి వైఎంసీఏ గ్రౌండ్ వరకు సాగే మన ధర్మవీరుని జయంతి ఉత్సవంలో కాషాయం చేతబట్టి జై భవానీ, జై శివాజీ అంటూ కదులుదాం. కలిసి రండి, కదలి రండి. ఆహ్వానించువారు ఛత్రపతి శివాజీ ఉత్సవ ఆహ్వాన కమిటీ, నెల్లూరు.